అందరికీ నమస్కారము. మీల్మేకర్ పాలకూర ఎలా వండాలో చూసేద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు చపాతీలలోకి. ఇలా పెద్ద సైజు మీల్ మేకర్ తీసుకున్నాము. వేడి వేడి వాటర్ పక్కకు వేడి పెట్టేసి ఇందులో పోసేసాము. ఒక్క 2 నిమిషాల తర్వాత చల్లటి వాటర్ పోసేసి గట్టిగా తేమ లేకుండా తీసి పక్కకు పెట్టేసుకోవాలి. నీళ్ళు పిండేసి ఇలా పాలకూర 2 కట్టలు తీసుకున్నాము. శుభ్రంగా కడిగేసి మనము ఆకులు కట్ చేయని అవసరం లేదు. సరిపడ కర్రీకి సరిపడా ఒక 6 పచ్చిమిర్చి వేసాము, సాల్ట్, కొంచెం జీలకర్ర వేసి మెత్తటి పేస్ట్ పట్టేసుకోవాలి. ఇలా మిల్ మేకర్ను వాటర్ లేకుండా తీసినాక మనం ఒక గిన్నె పొయ్యి మీద పెట్టేసి కొంచెం నూనె వేడి కాగానే ఈ మిల్ మేకర్ వేసి కొంచెం సాల్ట్ వేసేసి లైట్గా వేయించేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఈ మిల్ మేకర్ అయితే మనము అసలు పిల్లలు మిల్ మేకర్ కర్రీ తినని వాళ్ళు కూడా ఇలా వండింది అయితే ఇష్టంగా తింటారు. మనం పాలకూర కొంచెము వెన్నీళ్ళలో వేసి కూడా తీసుకోవచ్చు, ఇలా కూడా వేసేసుకోవచ్చు. ఇలా చేసింది కొంచెం ఆయిల్లో ఎక్కువ ఉడకనివ్వాలి. ఇలా మళ్ళీ ఆయిల్ పొయ్యి మీద పెట్టేసి కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసిన తర్వాత ఉల్లిపాయ వేయాలి. ఉల్లిపాయ కొంచెం వేగనిచ్చేసి కొంచెము గరం మసాలా వేసుకోవాలి, కొంచెము అల్లం వేసుకోవాలి, కొంచెం పసుపు, జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. వేయించి చేసిన జీలకర్ర పౌడరు, గరం మసాలా అయితే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మనం స్పైసీ కారం ఎండు కారం వేయట్లేదు, పచ్చిమిర్చి వేసాం కదా, ఇంకా అదే సరిపోతుంది. కొంచెం గరం మసాలా అయితే వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. అవన్నీ ఆయిల్లో వేగిన తర్వాత మనం చేసిన పేస్ట్ పోయాలి. ఈ పేస్టులో ఆయిల్ తేలే వరకు ఉడకనివ్వాలి. ఈ పాలకూర పేస్టును ఆయిల్ తేలే వరకు ఉడికినాక కొంచెం వాటర్ వేసుకోవాలి. మనం ఆ గ్రైండర్ కడిగేసి ఒక టీ కప్పు వాటర్ వేసేసి కొంచెం ఉడుకుతూ ఉంటే మనం వేంపి పెట్టుకున్న మిల్ మేకర్ వేసేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది. ఇలా పాలకూరతోటి ఉడికి మిల్ మేకరు చాలా బాగుంటుంది. ఇలా చిక్కగా రావాలి. పాలకూర జ్యూస్ అంతా మిల్ మేకర్కు పట్టుకున్నట్టుగా ఉండాలి, అప్పుడే ఆ టేస్ట్. ఇలా రకరకాలు ఎన్నో రకాలు వండుకోవచ్చు మిల్ మేకర్ తోటి అయితే. మిల్ మేకర్ తినడం వల్ల పిల్లలకు చాలా మంచిది అంటారు కాబట్టి ఊకే ఒకే రకం కాకుండా రకరకాలు చేసి పెట్టడం వల్ల ఎప్పటికీ తింటారు, బోరు కొట్టకుండా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఉంటే లైక్ చేయండి, షేర్.